పత్రాలుగా రిలీజ్ చేయలేదు కానీ అసెంబ్లీలో మాట్లాడారు కదా, ఇదిగో నువ్వు ఆ శాఖని ఇట్ట నాశనం చేసావు, ఈ శాఖని ఇట్ట నాశనం చేసావు, పోలవరం ఇట్ట నాశనం చేసావు, ఇవన్నీ చెప్పుకొచ్చారు కదా.
ఇవ్వలేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన శ్వేతపత్రం అన్న పేరుతో చేయలే, అసెంబ్లీలో మాట్లాడుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తారు.
హ్మ్.
చేసిన తర్వాత వాటికి ఒక స్పష్టత వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ పోలవరం ఎప్పట్లో పూర్తి కాదు, ఓ క్లారిటీ వచ్చేసింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక దాని మీద మనం ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకో, ఐదేళ్ల తర్వాత చూసుకోవాలి అంతే.
అది. హ్మ్. ఇంకంతే. హ్మ్. హ్మ్.
అట్లాగే అమరావతి, దానికి సంబంధించి రెండు ఏళ్లలో ఒక రూపం వస్తుంది, ఐదేళ్లకు కొంచెం రూపం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అద్భుతాలు ఊహించాం మనం. ఇప్పుడు ఇదివరకు ఏంటంటే గ్రాఫిక్లతో అద్భుతాలు ఊహించాం, ఇప్పుడు అట్లా ఉండదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది కీ పాయింట్ అనమాట.
హ్మ్. అంటే శ్వేతపత్రాల విడుదలతో దాని వెనకేమన్నా రాజకీయం నడపబోతున్నారా చంద్రబాబు నాయుడు?
అది ఖచ్చితంగా రాజకీయంగా ఎవరు చేసినా ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళు పాత వాళ్ళు అందరూ.
హ్మ్. ఎందుకంటే ఇప్పటికే ఆహ్, వైసీపీ హయాంలో కొన్ని కుంభకోణాలను బయటకు తీస్తున్నారు. అందరూ రాయట్లేదు అనుకోండి, అది ఓన్లీ ఆంధ్రజ్యోతి వీళ్ళకి రెగ్యులర్‌గా రాస్తున్నారు. మొన్న స్పోర్ట్స్‌లో జరిగిందనో, ఆహ్, మొన్న దీంట్లో సంక్షేమంలో కుంభకోణం చేశారని. ఈ శ్వేతపత్రాలకి ఆ కుంభకోణాలకి ఏమైనా లింక్ పెడతారా?
ఇక్కడ సింపుల్ లాజిక్ అండి, నిధుల దారి మళ్లింపు కుంభకోణం కాదు, Number one.
హుహు. హ్మ్.
కట్టిన వాటిట్లో ఎక్కువ తక్కువలు అన్నటువంటి దాన్ని కూడా కుంభకోణాలను పత్రికలు రాయొచ్చు కానీ చేసేది ఏం లేదు వాటిట్లలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే టెండర్లు పిలుస్తారు, టెండర్ల బేసిస్ మీద నడుస్తుంది.
హ్మ్.